ప్రతి సంవత్సరం మనం కృష్ణ జన్మాష్టమి జరుపుకుంటాం. కానీ నిజమైన కృష్ణుడు పుట్టినరోజు మీకు తెలుసా? శ్రీకృష్ణుడు ఏ సంవత్సరం, ఏ తిథి, ఏ మాసంలో పుట్టాడో శాస్త్రాలు చెప్పిన కాలగమనంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. అసలు అది కేవలం భాద్రపద మాసం అష్టమి రాత్రినా, లేదా ఆ కాలంలో మనం ఇప్పుడు వాడే కాలమానం కంటే భిన్నమా? ఈ ప్రశ్నలన్నిటికీ జవాబు కోసం వేల సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. మరి ఆ ప్రయాణం మొదలు పెడదాం రండి. మీ ప్రశ్నలన్నిటికీ జవాబు దొరకాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ద్వాపర యుగంలో సమయం లెక్కించేది మనం ఇప్పుడు చేసేలా కాదు. అప్పట్లో చంద్రమానాన్ని ఆధారంగా తీసుకునేవారు. కృష్ణుడు పుట్టిన రాత్రి రోహిణి నక్షత్రం వెలుగుతూనే భాద్రపద మాసం అష్టమి తిథి కలిసిన సమయం వచ్చింది. కానీ అది మనం ఇప్పుడు వాడే ఆగస్ట్, సెప్టెంబర్ తేదీల్లో ఖచ్చితంగా ఉండదు. అందుకే కృష్ణ జన్మ యొక్క నిజమైన గ్రెగోరియన్ తేదీ రహస్యంగానే ఉంది. ఈ గణనలో ఒక చరిత్రపు మాయ ఉంది.
కృష్ణుడు రాత్రి 12 గంటలకు జన్మించాడని మన పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ ద్వాపర యుగంలో 12 గంటల గడియారం అనే వ్యవస్థే లేదు. అర్ధరాత్రి అనేది సూర్యాస్తమయం తర్వాత సరిగ్గా మధ్యప్పుడు సమయాన్ని సూచించేది. అది దేవతలకు, ఋషులకు అత్యంత శక్తివంతమైన సమయంగా భావించేవారు. ఆ సమయానికి విష్ణువు అవతరించి కంసుని అహంకారాన్ని ఛేదించేందుకు వచ్చాడని నమ్మకం. అది శివ సమయంగా కూడా పరిగణించబడింది. వసుదేవుడు, దేవకి జైలులో బంధింపబడి ఉన్నప్పుడు కృష్ణుడు జన్మించాడు. జననం కాగానే ఆ జైలు తలుపులు స్వయంగా తెరుచుకున్నాయని పౌరాణిక వచనాలు చెబుతున్నాయి. కానీ దానిలో కూడా ఒక వాస్తవం దాగి ఉంది. ఆ గదిలో నూనె దీపం కూడా వెలగలేదు. కానీ కృష్ణుడు శరీరం నుంచి వెలువడిన కాంతి చుట్టూ ప్రకాశం నింపిందని రాసి ఉంది. ఆ కాంతిని చూసి జైలు రక్షకులు మత్తులో పడిపోయారని చెప్పబడింది. ఈ కాంతి నిజానికి దివ్యజ్యోతి, విష్ణు అవతారం గుర్తు. ఇది ఆ రాత్రి యొక్క అద్భుతం. కృష్ణుడు జన్మించినప్పుడు రోహిణి నక్షత్రం ఆకాశంలో వెలుగుతూ ఉండేది. రోహిణి అనేది చంద్రుడికి అత్యంత ప్రియమైన నక్షత్రం. అందుకే అందరూ అంటుంటారు, కృష్ణుడు చంద్రవంశంలో పుట్టినవాడు, చంద్రుని లాంటి ముఖం కలిగినవాడు అని చెబుతూ ఉంటారు. జ్యోతిష శాస్త్రంలో రోహిణి జననం మహావైభవానికి సూచిక. అందుకే ఆయన చిన్నప్పటి నుంచే అందరి మనసులు గెలిచినవాడు. అది ఒక శకునం కూడా. కృష్ణుణ్ణి కంసుని భయం నుంచి కాపాడేందుకు వసుదేవుడు యమునా నది దాటాల్సి వచ్చింది. పురాణాలలో చెప్పిన ప్రకారం యమునా నది ఆ రాత్రి ఉప్పొంగి ప్రవహించింది. కానీ వసుదేవుడు కృష్ణుని తలపై పెట్టుకుని అడుగులు వేస్తుంటే నది మోకాళ్ళ లోతు వరకు తగ్గిపోయింది. ఇది సాధారణ వరదల ప్రకృతి స్వభావానికి విరుద్ధం. జ్యోతిష్యులు చెబుతున్నది ఏమిటంటే అది కేవలం దేవశక్తి వల్లే సాధ్యమని. ఈ యాత్ర రహస్యం నేటికి భక్తుల మనసులో ఉంది. యమునా నది మధ్యలో భారీ వర్షం మొదలైంది. అప్పుడు ఆకాశం నుంచి ఒక మహాపాము తలెత్తి తన ఫలాలతో కృష్ణుణ్ణి కప్పేసింది. ఆ పాము వేరెవరో కాదు, ఆదిశేషుడు. విష్ణువు ఎప్పుడూ తనపై విశ్రమించే ఆ మహానాగుడే ఈ అవతారంలో కూడా రక్షణ ఇచ్చాడు. ఈ ఘట్టం దివ్య కావ్యంలాగా నిలిచిపోయింది. అది కృష్ణుడి దేవత్వానికి మరో సాక్ష్యం.
వసుదేవుడు కృష్ణుణ్ణి గోకులంలోని యశోదమ్మకు అప్పగించాడు. అక్కడ ఆయన మాయమై యశోద గదిలో ఒక చిన్నారి రూపంలో కనిపించాడు. ఆ రాత్రే కంసుడు కలలోనే భయపడ్డాడని చెబుతూ ఉంటారు. కృష్ణుని తొలి ఏడుపు గోకులంలో పుట్టిన పండుగగా మారింది. దాని నుంచి ఆ ఊరి చరిత్రే సృష్టించింది. ఇది గోకులంలో మహిమకు ఆరంభం. శాస్త్రవేత్తలు, జ్యోతిష్యులు ఇప్పటికీ కృష్ణుడి నిజమైన జన్మ సంవత్సరాన్ని ఖచ్చితంగా నిర్ధారించలేకపోయారు. పురాణాల ప్రకారం ఆయన ద్వాపరయుగం చివరిలో పుట్టారు. కొంతమంది ప్రకారం అది క్రీస్తు పూర్వం 3228 సంవత్సరంలోనట. కానీ ఇంకొంతమంది ప్రకారం 3012వ సంవత్సరంలోనట. కానీ ఇది రహస్యంగానే మిగిలింది. అది మన విశ్వాసాన్ని తగ్గించక మరింత పెంచింది. ఎందుకంటే ఆయన సమయం మన లెక్కలకు అతీతం. కృష్ణ జన్మాష్టమి కేవలం పుట్టినరోజు కాదు, అది ధర్మం అవతరించిన రోజు. అది ఒక చీకటిలో వెలుగు మొదలైన రాత్రి. ప్రతి ఏడాది మనం దీన్ని జరుపుకోవడం ఆ దివ్య జ్యోతి మళ్ళీ మనలో వెలిగించడమే. రాత్రి 12:30కి చేసే జపం కృష్ణుని పాదాలకు చేసే పూలార్చన లాంటిది. మన మనసుకు ఎంతో శాంతినిస్తుంది. ఆయన జన్మం రహస్యమైన ఆయన ప్రేమ సత్యం. అదే ఈ పండుగ సారాంశం.
ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.